రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మూడో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు రాయచోటి మార్కెట్ టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు టాప్ ఎంత పోయిందో తెలుసుకుందామండి. ఈరోజు రాయచోటి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ ఇరవై ఐదు కేజీల బాక్స్ ఎనిమిది వందల రూపాయలు టాప్ ధర అనేది పలికిందండి ఈరోజు. ఇంకా క్వాలిటీ పరంగా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. థర్డ్ రకం క్వాలిటీ కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై రూపాయల వరకు ధర అనేది పలికింది. సెకండ్ రకం క్వాలిటీ కాయలు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు ధర అనేది పలికింది ఈరోజు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల రూపాయలు టాప్ ధర పలికింది ఇరవై ఐదు కేజీల బాక్స్. ఓవరాల్గా మార్కెట్ ప్రైస్ ఈరోజు యావరేజ్ ప్రైస్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు ధర అనేది పలికింది. టాప్ ధర ఈరోజు రాయచోటి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ఎనిమిది వందల రూపాయలు ధర అనేది పలికింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు వీడియో నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you.